భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితం తిరుప్పావై గానామృతం. డిసెంబర్ పదహారు ధనుర్మాసారంభం. ధనుర్మాసంలో ముప్పై రోజుల వ్రతం తిరుప్పావై. తమిళంలో తిరు అంటే శ్రీ అని, పావై అంటే వ్రతం అని అర్థం. శుభకరం, మంగళకరం, సౌభాగ్యకరమైన వ్రతమని భావం. గోదాదేవిగా పిలుచుకునే ఆండాళ్ మనకు అనుగ్రహించిన ముప్పై పాటల సముదాయమే తిరుప్పావై. తమిళ దేశానికి చెందిన పన్నెండు మంది వైష్ణవ ఆళ్వారుల్లో ఒకే ఒక్క స్త్రీ ఆళ్వార్ ఆండాళ్ అమ్మ. తిరుప్పావై నాచియార్ తిరుమొళి రచనలు మనకు అందించిన మహానుభావురాలు. శ్రీవిల్లిపుత్తూరులో అవతరించిన ఆండాళ్ అక్కడి వటపత్రశాయినే శ్రీరంగనాథునిగా భావించి తిరుప్పావై పేరుతో ముప్పై పాటలను పాడి స్వామికి సమర్పించింది. అందువల్ల ఇది పాటల మాలిక. అంటే స్వామిపై చెప్పినవి పద్యమాలికలు, అల్లినవి పూలమాలికలు, ధరించి ఇచ్చింది పుష్పమాల. మొదట తాను ధరించి స్వామివారికి సమర్పించింది కాబట్టి ఆముక్త మాల్యద. ఈ తిరుప్పావై మొత్తం భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితం, స్వామికి అత్యంత ప్రీతిపాత్రం. యజ్ఞభూమిని దున్నుతుండగా దశరథునికి సీతమ్మవారు దొరికినట్టుగా, తులసి మొక్కలకు పాదు చేస్తుండగా భట్టనాథులకు ఆండాళ్ తల్లి లభించింది. భూమాత అంశగా భావించి ఆ బిడ్డని అల్లారుముద్దుగా సాకి పెంచాడాయన. ఈ భట్టనాథుడు ఎవరయ్యా అంటే నిత్యం పుష్పమాలలు అల్లి శ్రీవిల్లిపుత్తూరు వడుపెరుం కోయిలుడయాన్ అంటే వటపత్రశాయి మందిరంలో స్వామికి సమర్పించేవాడు. ఇతడికి విష్ణు చిత్తుడు, పెరియాళ్వారి పేర్లు కూడా ఉన్నాయి. పెంచేది పూలవనం, ఉద్యోగం పూలమాలా కైంకర్యం. బిడ్డ దొరికిన ప్రదేశం తులసీవనం. అందువల్ల ఈ బిడ్డని సాక్షాత్తు భూదేవి స్వరూపంగా భావించి ముద్దుగా కోదై అని పిలుచుకునేవాడు. తమిళంలో కోదై అంటే పూమాల. ఆ కోదయ్యే గోదా, గోదాదేవి. తండ్రికి పువ్వులు కోయడం, మాలలు అల్లడంలో సాయం చేస్తూ బాల్యంలోనే విష్ణుమూర్తికి భక్తురాలైంది గోదాదేవి. ఆ స్వామినే తన సర్వస్వంగా భావించసాగింది. పుష్పమాలలను ముందుగా తాను ధరించి వాటిని తిరిగి పూలబుట్టలో అమర్చి స్వామివారి కైంకర్యం నిమిత్తం తండ్రికి అందించేది. అది గమనించిన భట్టనాథుడు కూతురు చేస్తున్న పని అపచారమని, అలా చేయొద్దని హెచ్చరించాడు. మర్నాడు మందిరంలో, ఈరోజు కోదై మాల ధరించకుండానే నాకు సమర్పించావు, ఆమె ముందుగా ధరించినవే నాకు ప్రీతికరం అని వినిపించడంతో ఆశ్చర్యపోయాడు. ఇదంతా దైవలీలా విశేషంగా భావించిన భట్టనాథుడు నాటి నుంచి గోదా ధరించిన మాలనే స్వామికి సమర్పిస్తూ వచ్చాడు.
గోదాదేవిలో నానాటికి భక్తి పెరగసాగింది. స్వామినే వివాహం చేసుకోవాలనుకుంది. ఒకరోజు భట్టనాథుడు, నీకు యుక్త వయసు వచ్చింది, తగిన వరుణ్ణి చూస్తాను అన్నాడు కుమార్తెతో. అప్పుడామె పరమపురుషుడే తనకు కాబోయే భర్త అని ఆయననే వివాహం చేసుకుంటానని చెప్పింది. ఖిన్నుడైన తండ్రి అంతా స్వామికే వదిలి తన నిత్య సేవలో మునిగిపోయాడు. స్వామిని ఎలా సాక్షాత్కరింపచేసుకోవాలని ఆలోచించింది గోదాదేవి. తన అనురాగాన్ని, ఆంతరంగిక భక్తిని ఎలా నివేదించాలి అనుకుంటూ తాను విన్న విష్ణు కథలను అవలోకనం చేసుకుంది. అలా రేపల్లెలోని గోపికలు శ్రీకృష్ణుని పొందటానికి మార్గశిర మాసంలో ఆచరించిన కాత్యాయని వ్రత వృత్తాంతం గుర్తు చేసుకుంది. తాను కూడా వ్రతం ఆచరించాలని, స్వామిని ప్రసన్నం చేసుకుని ఆయనను పొందాలని నవవిధ భక్తి మార్గాల ద్వారా స్వామిని చేరుకోవాలని నిశ్చయించుకుంది. భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితాలైన ముప్పై గీతాలను తిరుప్పావైగా అందించింది ఆండాళ్ తల్లి. జీవాత్మ పరమాత్మను చేరుకునే సాధనంగా ఈ పాటలను గానం చేసింది. అప్పటి నుంచి ధనుర్మాసంలో సూర్యోదయానికి ముందే లేచి స్నానాధికాలు ముగించి గోదాదేవి మనకు అనుగ్రహించిన తిరుప్పావై గానం చేయటం ఆచారమైంది. భగవత్ సాక్షాత్కార వైభవాన్ని తాను అనుభవించి లోకానికి అందించింది గోదాదేవి. సత్సంగం ద్వారా భగవత్ సాన్నిధ్యం పొందవచ్చని భావించి తన నేస్తాలతో కలిసి భగవంతుడికి సేవ చేసింది. ఇదే తిరుప్పావై సారాంశం. ముప్పై రోజుల శ్రీవ్రతాన్ని మూడు దశలుగా విభజించారు మన పూర్వాచార్యులు. మొదటి ఐదు పాసురాల్లో భగవంతుడికే పూర్తిగా అంకితమవడం, తర్వాతి పది పాసురాల్లో తన స్నేహితురాళ్లను వ్రతోన్ముఖులను చేయడం, మిగిలిన పదిహేను పాసురాల్లో నందయశోద శ్రీకృష్ణ బలరాములను మేల్కొలిపి శ్రీకృష్ణునిలో లీనమవడం కనిపిస్తుంది. భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితం తిరుప్పావై గానామృతం. రచన శ్రీ నేమాన వెంకటరమణ గారు. డిసెంబర్ పదహారు ధనుర్మాసారంభం. జై శ్రీరామ్, హరే కృష్ణ. ధన్యవాదాలు.